Hello hi, welcome to my channel. ఎగ్తో ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ. ఎప్పుడు చేసుకునే కర్రీలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఆలస్యం ఎందుకు, ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదాం రండి. ఒకసారి చేసి రెసిపీ ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. ఒక బౌల్లోకి పసుపు, ఆయిల్ యాడ్ చేసుకొని మనకు కావాల్సిన ఎగ్స్ ఇలా కొట్టి వేసుకొని బాగా బీట్ చేసుకోవాలి. మంచిగా కలిసిపోయేలాగా పసుపు, ఉప్పు వీటికి అలా బీట్ చేసుకున్న దాన్ని డబల్ మెథడ్లో బాయిల్ చేసుకొని బాగా ఉడికిపోయేలాగా బాయిల్ చేసుకోండి. ఒక 15 మినిట్స్లో ఉడికిపోతుంది. చూసారా, నాకు ఉడికిపోయింది. ఇలా స్పూన్ అంటుకోకుండా వస్తే ఉడికిపోయినట్టే. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. నేను ఇక్కడ ముక్కలు కట్ చేసి చూపించలేకపోయాను. కడాయి పెట్టి ఆయిల్ వేడిన తర్వాత ఆనియన్, కరివేపాకు వేసుకొని వేయించుకున్న తర్వాత చూసారా, ఈ బౌల్తో టమాటా ప్యూరీ తీసుకున్నాను నేను. ఆనియన్స్ వేగిపోయాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుంటున్నాను 1 టేబుల్ స్పూను. కారము, ఉప్పు యాడ్ చేసుకున్నాను. పసుపు ఇందాక ఎగ్స్లో యాడ్ చేశాను కదా, అందుకోసమని ఇందులో యాడ్ చేయట్లేదు నేను. మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోండి. ఇవి కొంచెం పచ్చివాసన పోయేదాకా మంచిగా వేయించుకోండి. ఎప్పుడు తినే కర్రీలు చేసుకుంటూ ఉంటే బోర్ కొడుతుందండి. ఇలా కొత్త కొత్తగా ట్రై చేస్తూ ఉంటేనే మనకు కూడా తినాలని ఇంట్రెస్ట్ కలుగుతుంది. ఈ కర్రీ మనకు చపాతీ, రోటీ దేంట్లోకైనా టేస్ట్ అదిరిపోతుందండి, ఎందులోకైనా. ఇప్పుడు టమాటా ప్యూరీ యాడ్ చేసుకుందాము. ఇదే బౌల్ తోటి 2 బౌల్స్ వాటర్ కూడా యాడ్ చేసుకుందాం. ఇది వేగిన తర్వాత మీరు ఏ బౌల్తో టమాటా ప్యూరీ తీసుకుంటారో అదే బౌల్తో వాటర్ కూడా యాడ్ చేసుకోండి, మీ క్వాంటిటీని బట్టి. మీరు పచ్చివాసన పోయేదాకా బాగా వేయించుకోండి. ఈ టమాటా ప్యూరీ మొత్తము మనకు వేగి ఆయిల్ పైకి తేలేంత వరకు వేయించుకోవాలి. అలా వేగిన తర్వాతనే మనము మనకు కావాల్సిన వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా వేగకుండా యాడ్ చేసుకున్నాం అనుకోండి, పచ్చి పచ్చిగా ఉంటుంది వాసన, తినాలనిపించదు కర్రీ మనకి. అందుకోసమని మనము టమాటాలు కూడా మంచిగా మసాలా పట్టి వేగేదాకా వేయించి చూడండి. ఇలా వేయించుకుంటూ కలుపుతూ నాలుగు వైపులా కలుపుతూ మంచిగా వేయించుకోవాలి. అలా వేయించుకుని తర్వాతనే మనము వాటర్ యాడ్ చేసుకోవాలి. చూడండి, నాకు ఆయిల్ వాటర్ అయిపోయింది. వాటర్ యాడ్ చేసుకుందాం. ఇక్కడ 2 బౌల్స్ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను నేను ఈ బౌల్తో. ఇంత వాటర్ అనుకోకండి, ఇంత వాటర్ వేసినా మనకి ఎగ్స్ పీల్చేసుకుంటాయి, ఏమీ ఉండదు, చాలా దగ్గర పడిపోతుంది మనకు కర్రీ. నాకు వాటర్ బాయిల్ అయిపోయింది, ఎగ్స్ యాడ్ చేసుకుంటున్నాను. మనం ఎంత జ్యూసీగా పెట్టుకున్నా ఎగ్స్ పీల్ చేసుకొని మంచిగా ఫ్లఫీగా ఊదిపోతాయండి. మనం ఎంత చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటామో అవి అంత పెద్దగా వాటర్ తాగేసి అందులో ఉన్న జ్యూస్ అంతా తాగేసి బాగా పెద్దగా అయిపోతాయి. ఇలా అన్నీ యాడ్ చేసుకొని కలిపేసి ఒక 5 మినిట్స్ మనం మూత పెట్టి మగ్గిచ్చేసుకుంటే చాలండి, మన కర్రీ రెడీ అయిపోతుంది. ఇలా చేసుకొని తిని ఒకసారి ట్రై చేయండి. రెసిపీ నచ్చిన తర్వాతే మీరు నా వీడియోకి లైక్ చేయండి. మొత్తం యాడ్ చేసేసుకొని ఒకసారి కలిపేసేసి మనం మంచిగా మూత పెట్టేసుకోవాలి.
మొత్తం కలిపేసి అలా వదిలేసి మూత పెట్టేయండి. 5 మినిట్స్ తర్వాత మన కర్రీ రెడీ అయిపోతుంది. చూసారా ఎలా ఉడికిపోయిందో? మనం చిన్న ముక్కలుగా వేసాం కదా, చూడండి ఇప్పుడు చూపిస్తాను మీకు. మీరు చూడండి ఎంత పెద్దగా అయిపోయాయో. చాలా టేస్ట్గా ఉంటుందండి కర్రీ. ఎగ్తో ఎప్పుడు ఒకేలా కాకుండా అప్పుడప్పుడు మనం ఇలా చేసుకుంటూ ఉంటేనే మనకు కూడా తినాలనిపిస్తుంది. బౌల్లోకి తీసేసుకుందాం. Tasty tasty egg curry ready అయిపోయిందండి. మీకు చపాతీ ఇష్టమైతే చపాతీ, రోటీ ఇష్టమైతే రోటీ, ఇది ఏం ఇష్టమైతే దాంతో ఎంజాయ్ చేసేయండి. ఇంకా చూస్తే నోరు ఊరుతుంది కదా, ఇంకెందుకు ఆలస్యం, మీ ఇంట్లో ట్రై చేసేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్ తప్పకుండా చేసుకోండి. Thank you for watching.